ఊరందూరులోని శ్రీ చెన్నకేశవ స్వామివారి ఆలయ బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అనుసంధానమైన ఊరందూరు గ్రామంలో కొలువై ఉన్న శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామివారి ఆలయ బ్రహ్మోత్సవాలు మే 19 నుంచి 28వ తేదీ వరకు నిర్వహించబడుతున్నాయి. కాగా బ్రహ్మోత్సవాలు ఆదివారం నాడు అంకురార్పణతో ప్రారంభం కాగా వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజారోహణం క్రతువులతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. ధ్వజస్తంభానికి ధ్వజపటం, గరుడ భగవానుని ముద్రతో పవిత్రమైన పసుపు వస్త్రం ధ్వజస్తంభంపైన ఎగురవేసి బ్రహ్మోత్సవాలకు సకల దేవతలకు ఆహ్వానం పలికారు. ఇది 9 రోజుల వైభవోత్సవం ప్రారంభానికి సంకేతం. పండితుల వేద మంత్రోచ్చారణల నడుమ అర్చకుల ధ్వజారోహణం సంప్రదాయ సంగీత వాయిద్యాల నడుమ శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో నాగేశ్వరరావు దంపతులు, ఆలయ చైర్మన్, ఆలయ ఇన్ఛార్జ్ లక్ష్మయ్య, దుర్గాప్రసాద్, సుదర్శన్, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో అనేక అనుబంధ ఆలయాలు ఉన్నాయి. అందులో ఊరందూరులో అన్నపూర్ణాదేవి సమేత నీలకంఠేశ్వరుడు ఉన్నారు. శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి కూడా ఉన్నారు. ఈ చెన్నకేశవ స్వామి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్న అంకురార్పణ జరగాల్సింది. గ్రామంలో ఒక చిన్న ఇబ్బంది కారణంగా ఈరోజే అంకురార్పణ, ధ్వజారోహణ ఈరోజే జరుగుతూ ఉంది. ఈ రోజు నుంచి కూడా 28వ తేదీ వరకు కూడా ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. శ్రీకాళహస్తి దేవస్థానం అధికారులు, వేద పండితులు, సిబ్బంది అందరూ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసే పనిలో ఉన్నారు. అందరు రండి, స్వామి చెన్నకేశవ స్వామి, శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంతంలో ఉండే వారందరికీ కూడా కలగాల. అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలన్న సంకల్పంతోనే బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. బ్రహ్మోత్సవాలకు రండి, పాల్గొనండి. స్వామి అమ్మవార్ల యొక్క కృపా కటాక్షాలు పొందాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.